హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Ajay janne multi work. ఈరోజు మన టాపిక్ వచ్చేది ఏంటంటే, మన వీడియోలో ఫస్ట్ టైం వ్లాగ్ ఇస్తున్నా. ఈ వ్లాగ్ ఏంటంటే bathukamma కోసాన్ని పువ్వు కోసం వచ్చినాం. అసలు పువ్వు ఉంటుందో లేదో తెలియదు.
అట్టేనైతే వచ్చినావు, వచ్చి పోదామని అయితే వచ్చినావు.
ఇక తీసుకపోతామో తీసుకొస్తామో తెలియదు. ఇక
ఈశ్వర్ దయ.
ఇక పోదాం, పువ్వు కాడ పోదాం. ఓకే రెడీ ఫ్రెండ్స్,
పాండా మేము పోతున్నాం, మరి ఏమవుతుందో తెలియదు. ఇక మెల్ల
మొన్న కింద పాము బాగా తిరుగుతున్నాయా?
రారు, పాములు ఎక్కున్నారు అమ్మతోడు, చెట్లు బాగా పెరిగినాయి.
మెల్ల
ఏడు
ఇక పోయి బాగా పడుతుంది రా.
ఉంటుంది ఇక.
ఏదిరా పువ్వు, ఏదిరా పువ్వు అన్నావు గారా?
పువ్వు అన్నావు కదా నీ
పువ్వు గట్టు సైడ్కి ఉంటుంది రా.
ఒక్క
ముందడికి పోయి అక్కడ లెఫ్ట్ తిరిగితే రైట్ తిరిగితే పోదాం.
ఒక్క పాము కనబడ్డా నేను ఇంటికే ఉరుకుతా.
ఊరికి మేము బండి మీద వస్తాం.
అదే మీ బండి.
మా బండి మరి
సర్ది బాగా అయింది, బూసకాయ ఎక్కిదారా గాసారంగా మారేగా తో తుదా క్యా కరేగా.
ఏదిరా పువ్వు అన్న ఏదిరా? ఇది మారుతలో తీసుకొచ్చి పువ్వులు అంటారు ఏందిరా?
అరే ఈడు ఉంది రా పువ్వు.
ఇటు side right side right side
right సైడా? ఓకే,
చూడండి ఫ్రెండ్స్, రైట్ సైడ్ అట ఇది ఏదో తుప్పాలలో పట్టుకపోతుంది.
మణిగారు కనబడతలేరు.
పుష్కర పులికి ఇట్లా కనబడ్డా అనుకో, దాని ఎగురుడే ఉంటుంది బిడ్డ.
ఓకే ఓకే ఓకే.
పులి పులికి ఆహారం అవుతాం.
డ్యాన్స్ చేసుడే. ఏం పువ్వులా, ఏ పువ్వుల మనవాడ.
ఏది పువ్వు ఏది?
అరే పొలం వేసిర్రు అలా shit damage of the year.
Oh షిట్.
చల్
ఫ్రెండ్స్ ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్.
అయితే ఇప్పుడు పూలు ఎనటేనా?
లేనట్టే.
ముందటికి పోయి చూద్దాం.
మిట్ట మిట్ట చూస్తానేందిరా?
Ajay janne multi work అందరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ చాలా కష్టపడుతున్నాడు అజయ్ జన్నే.
అజయ్ జన్నే ఒకనాడు తిండి కూడా తిన
అరే ఇది పట్టుకోర్రా, ఇది పట్టుకోర్రా, పట్టుకో. అది
కట్టెలకు పోతే దానిలో తిండి కూడా తినలేడు ఫ్రెండ్స్, కష్టపడ్డాడు ఫ్రెండ్స్.
అజయ్ జన్నే ముందట పోతుంది ఫ్రెండ్స్, ఏమవుతుందో తెలియదు. ఆగో అజయ్ జన్నే పోతూనే ఉన్నాడు, ఆగుతలేడు.
అయ్యో ఫ్రెండ్స్, ఈ ఏడ కనబడుతున్నాయి. అరే ఏడ కనబడుతున్నాయి రా,
అగో మనిషిరనేమో అంటున్నాడు.
కత్తేది కత్తేది ఇచ్చేది
కత్తి కాదు, ఈడ ఏడ కనబడుతుంది పువ్వు, ఏడ కనబడుతుంది నీకు?
పువ్వేది?
పువ్వు ఏడుంది?
గదే ప్లేస్లో ఉండే
నీ ముఖం పంపా.
పొలం వేసిర్రల్లా ఏం చెప్తాం.
ఏదిరా పువ్వేదిరా, పువ్వేదిరా? వీని వల్లనే వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడ పువ్వు లేదు, పువ్వు ఇక్కడ అని చెప్పి లేదు. పువ్వు ఎక్కడికైతే పోదాం ఇప్పుడు. ఏదిరా పువ్వు ఏదిరా?
నీకోసం పువ్వులే ఇప్పుడు మొత్తం నాశనం అయిపోయా.
ఇప్పుడు ఇంటికి పోయి
మనీ గోవెత్తలేదు.
ఏం తెంపక తెంపక తెంపిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో డెకరేషన్. డీజే డీజే రమేష్.
పోయే బుద్ధి అయితే లేదు కానీ ఇక bathukamma వేరు చేయాలని కొత్తున్నాం ఫ్రెండ్స్. ఇక లేకుంటే
లేకపోతే ఈసిగాడే bathukamma వేరే ఇచ్చేటోడు ఫ్రెండ్స్. కానీ
లేదంటే ఈ అడవులకి ఎందుకు వస్తాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ నేను గడిలో చూడరా నా ఫ్రెండ్స్, మీ ఆదాయం చూస్తానా ఫ్రెండ్స్. అయ్యో
సో ఫ్రెండ్స్ ఇది కట్ అయితే లేదు ఫ్రెండ్స్, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
ఓ
మనీ బాగా కష్టపడుతుంది ఫ్రెండ్స్.
ఎస్ ఆగు
నాకు ఆగుతలేడు మనీ ఇవాళ.
పోరానికి ఏమైందిరా? ఫిక్స్ వచ్చిన అది రానికి.
వచ్చింది వచ్చింది పట్టుకొచ్చిరా
అన్నవాబేమే
ఈశ్వర్ ఏడు పోతున్నావు?
బయటకు వేస్తా.
బయట పోతున్నావు? Okay okay
నా పువ్వు చూసుకో కొద్దిగా.
ఓకే. ఏ మరి నువ్వేం చేస్తావు రా? ఓ అరే ఈశ్వర్ నీ పువ్వేనట్టరా.
ఏ ఎవరు రాడు?
ఇక ఈడ మణిగాడు లేపేస్తాడు.
అలే పువ్వులే పువ్వు వేసే పువ్వు పువ్వులే.
ఏసై ఏసై ఏసై. ఓ
అత్తలే అత్త అజయ్ దా హెల్ప్ చేద్దు దా
okay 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 my bro.
దా పట్టు.
ఇది రాకూడదు.
వచ్చిందా అలకానే? అయ్యో నాకు రాలేగా.
ఏ మనీ ఇప్పుడు గింత ఉంటుంది, పోంగా ఇక మూట కట్టుకుని పోతాడు. ఈశ్వర్ అటు.
అయ్యో ఇక్కడ ఉంది.
ఓకే వస్తున్నాను అని నొక్కడు చేసుకోవాలా ఫ్రెండ్స్.
ఇది తెంపి ఫ్రెండ్స్.
Okay okay. అరే ఒక్క తెచ్చింది ఒకటి సంచి, మరి గిన్నె గింత తెంపుతారేంద్రా?
నేను పట్టుకొని బండి మీద పెట్టుకుని పోతాను, మీరు నడుచుకుంటారు.
ఫస్ట్ తానం చేయాలి.
ఇంటికి పోయినాక తినరాలే.
తినొచ్చిరా మరి, తినొచ్చిరా.
ఇంటికి పోయినాక ఫస్ట్ స్నానం చేసి టిఫిన్ చేసి
నాశనం కడుపులో గిడే ఉంటుందిరా. నీకు ఏం తినాలో ఏం చేయాలో.
ఆకలి బాగా అవుతుంది నాకు.
అవు ఓలు ఏం పని కథలు.
అది బాగా దమ్ము అవుతుందిరా, బాగా దమ్ము అవుతుంది. నేను పోయి బాత్రూమ్ పోతా, చూసుకో మరి.
ఇడే ఏయ్
ఇది తాళ్ళు నువ్వు లేకరా, నేను బాత్రూమ్ అయితే చూసుకో మరి.
అంటే తాళే మరి. ఏ ఏరా పక్కరా తాళ. అరే నేను తాళ పోతా, చూసుకో మరి.
పోయిరాపో
లేపేసి వాడు చంపుతాడు. ఇగో మంచిగా చూసుకో మరి, లేపక.
పోయిరా పోర్రి. నీ అవ్వ నాకు గిత్తత్ర పువ్వు వస్తుంది.
అవ్వ అంత చూసినా తాళ దొరుకుతలే కాదురా,
కడుపు ఖాళీ, కడుపు ఖాళీ.
తాళ దొరుకుతలేవురా.
దొరుకుతలేవా?
ఏదిరా దీన్ని లెవెల్, ఇది దీని లెవెల్ మూడు మూడు పెట్టిన ఎక్కదిరా?
అరే నాది ఏదిరా?
ఇది నాది,
అదే నాదేది మరి?
ఇది ఆ సంచింది.
నువ్వు పోసింది గింత అయితే గంట పోతాదిరా.
నేను గిదే తెంపినా?
నేను కష్టపడ్డారా?
ఏం కష్టపడ్డాను, బాగా ఆకలి అవుతుంది నాకు.
ఇక ఓనిరా నీ
అది కట్టుకున్న పాటు
నువ్వు పెద్ద bathukamma ఎత్తవరే అవట్రా.
నాకు కూడా కట్టిన మాత్రం
అరే బానిసాలు చేయరా.
అదా అది కడదాం పాటు.
ఫస్ట్ కట్టదారా గాడిదకే బచ్చి. ఇప్పుడు ఇక పైకి ఎక్కించుకొని ఇక చూడు అసలు ఎట్లా పిచ్చాలి అంతే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? ఈ వీడియోకి మీకు నచ్చుంటే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అలాగనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు దొరుకుతుందా ఫ్రెండ్స్? మీ ఊళ్ళో మీకు పువ్వు దొరుకుతుందా? ఏదో మరి ఇక్కడ కొన్నట్లయితే దొరుకుతలేదు, ఎక్కువ ఇక్కడ పువ్వు అయితే లేదు.
మొత్తం అడవిలో పొంటి తిరిగి వచ్చినాం ఫ్రెండ్స్.
మొత్తం పండుగ నాలుగు రోజులు అనగానే మొత్తం ఎత్తుకైపోయింది ఫ్రెండ్స్. మొత్తం పువ్వు లేకుండా అయింది మొత్తం. మేము మొత్తం ఎతకంగా ఎతకంగా గింత తీసుకొచ్చాం మొత్తం.
అడవిలో పొంటి, పుట్టల పొంటి, చెట్ల పొంటి జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్. అంత పాములు.
ముందుగా అయితే అందరికి జాగ్రత్త ఫ్రెండ్స్. మొత్తం అడవిలో పోయేటప్పుడు అయితే జాగ్రత్త ఉంటారు. పాములు అయితే బాగా అయినాయి ఈసారి. వానలు బాగా ఇప్పుడు మన తెలంగాణలో అయితే మొత్తం వానలైతే బాగా కురిసినాయి. ఈ వానల కురిసే కింద కానీ పాములు బాగా వచ్చినాయి. మళ్ళీ పాములు కానీ మళ్ళీ జంతువులు సుధా ఎక్కువ అయితే మొత్తం ఇలా లాక్డౌన్లో కానీ మొత్తం ఘోరంగా అయినాయి. మొత్తం వాటికి అవి ఆహారం దొరకటాలకు మొత్తం మన మా మన పబ్లిక్లోకి వస్తున్నాయి. జర జాగ్రత్త ఫ్రెండ్స్. జర మా ఇక మా కొండలు అయితే కోతులే ఇక బె బెడద ఎక్కువ ఉన్నది ఈ లాక్డౌన్ అయితే కానీ గో మొత్తం కోతులు మమ్మల్ని ఆగం చేసినాయి మమ్మల్ని అయితే కొండలు. ఏమైనా చెప్తావా ఫ్రెండ్?
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎప్పుడు కదైనా అలాగే ఏమైనా మెసేజ్ చేయవా, అలాగే ఏమైనా చెప్పవా?
చెట్ల పొంటి తీ పుట్టల పొంటి తిరిగేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, పాములు తేళ్ళు ఉంటాయి.
అలాగనే ఇప్పుడు మనకు ఫేస్బుక్స్ ఉంది ఫ్రెండ్స్, ఫేస్బుక్లో ఫాలో గారి. అలాగే ఇన్స్టాగ్రామ్స్ ఉంది, ఇంకా ట్విట్టర్స్ ఉంది, ట్విట్టర్స్ ఫాలో గారి. అలాగే మన Facebook పేజ్ పేజ్ ఉంది, ఫేస్బుక్ పేజ్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మేము ఇంతే చెప్పాలనుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.
ఆమె
<laughs> Thanks for watching this video.
ఆమె.